రాష్ట్రంలో కానీ పన్నెండవ naredco ప్రాపర్టీ షోకి సంబంధించి కూడా gunturలో జరుగుతున్న naredco property show ఎలా ఉంది, ఎలా జరుగుతుంది, మూడు రోజులు కూడా ఎంఆర్ కన్స్ట్రక్షన్ సంబంధించి కూడా ఎలాంటి ఫ్లాట్స్ అమ్ముడుపోతున్నాయి?
సో నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఓపెన్ చేశారండి, ప్రారంభించారు. సో అనూహ్యంగా ప్రజలు విజిట్ చేయటం, డిఫరెంట్ ప్రాజెక్ట్స్ ఇక్కడంతా మామూలుగా స్టాల్స్ లాగా పెట్టుకున్నారు. సో రోజుకి అప్రాక్సిమేట్లీ ఒక four to five thousand walk-ins వస్తూ ఉన్నారు. Four to five thousand walk-ins వస్తూ ఉన్నారు. సో పర్వాలేదు, వచ్చిన వాళ్ళందరూ వాళ్ళకి ఇన్ డీటెయిల్గా ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేయటం. సో మా ఎంఆర్ కన్స్ట్రక్షన్లో ప్రస్తుతానికి త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. సో ఇది మా ఈ అంటే like eighth, ninth, tenth projects. So అందులో మనకి అమరావతి రోడ్లో లామ్ అగ్రికల్చర్ యూనివర్సిటీ పక్కనే ఒక iconic nine floor two eighty five flats తో ఒక గేటెడ్ కమ్యూనిటీ. అలానే మనకి పలకలూరు రోడ్లో సో గుజ్జనగుండ్లకి హాఫ్ కిలోమీటర్ లో రైట్ సైడ్ న మనకి ఒక టూ అండ్ హాఫ్ ఎకర్స్ లో ఒక one seventy seven flats gated community ఉంది. అండ్ థర్డ్ ప్రాజెక్ట్ బుడంపాడు దగ్గర మెయిన్ రోడ్ లో హైవేలో సో లెఫ్ట్ సైడ్ మన సెయింట్ మేరీస్ ఆపోజిట్ లో ఒక ఫార్టీ ఫ్లాట్స్ the, అవి రెడీ టు ఆక్యుపై అండి. ఇవి ఇన్ ప్రోగ్రెస్ ఉన్నాయి. సో మాకు కూడా దగ్గర దగ్గరగా ఒక ఎయిట్ హండ్రెడ్ టు థౌసండ్ మంది వరకు ఇప్పటి వరకు వాకిన్స్ వచ్చారు. So we explain clearly with them. So వాళ్ళలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. So they these they said they come to the ఇవన్నీ మాకు ఎస్బీఐ అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్. సో మాకు అంటే లీగాలిటీ కానీ అన్ని పర్మిషన్స్ ఉన్నాయి, absolute and full finished. My మా ప్రాజెక్ట్స్ ఫస్ట్ కాడి నుంచి కూడా ఫుల్ ఫినిష్డ్ అనమాట. Ceiling, interiors, wood work, modular kitchen, fans, lights, including everything we are giving it అన్నట్టు. ఓకే, సో ఇప్పుడు మనకి ఇక్కడ ఇవాళ ఎక్కువ వస్తుంది సండే కాబట్టి we are expecting more walk-ins అనమాట. So maybe like in the evening closing ceremony కూడా నారా లోకేష్ బాబు గారు వస్తారని అన్నారు. సో ఆ క్రౌడ్ కూడా యంగ్స్టర్స్ కానీ, లైక్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎక్కువగా, business people and government employees, ఈ క్రౌడే ఎక్కువ ఉందండి నార్మల్ క్రౌడ్ కంటే కూడా. ప్రాస్పెక్టివ్ క్రౌడ్ అంటాం ఇది యాక్చువల్గా. సో అందరికి వీక్షకులకు కానీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్డ్గా చెప్తున్నాను. Okay, thank you sir, thank you.
So ఇంతకు ముందు కూడా చాలా వరకు కూడా భూములు అందరూ కూడా ఇల్లు కళ ఉంటుంది, ఆ కళని నిజం చేసుకోవాలన్నా కూడా సామాన్య ప్రజలకు అందుబాటులో ఉన్నాయి ఆ రేట్లు.
సో నార్మల్గా మనకి సామాన్య ప్రజలు దృష్టిలో పెట్టుకుంటే యాక్చువల్గా కన్స్ట్రక్షన్ రేటు when compared మనం ఒక seven to eight years back తో పోల్చుకుంటే కన్స్ట్రక్షన్ రేట్ కొంచెం పెరిగిన మాట అయితే వాస్తవము. అలా అని చెప్పేసేసి ఒక లైక్ టూ బెడ్రూమ్ ఫ్లాట్, ఒక మధ్యతరగతి కుటుంబం ఒక two bedroom flat around thousand to eleven hundred forty to forty five lakhs budget లో వస్తాయి. అండ్ మేజర్గా ఏంటంటే సో ఎవరైతే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేకపోతే కనుక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కానీ, లేకపోతే లైక్ ఒక యాభై వేల రూపాయలు ఇన్కమ్ ఉన్న వాళ్ళకి సో రెడీగా ఫ్లాట్స్ మా దగ్గర ఉన్నాయి. అట్లనే బోల్డ్ అని అదర్ ప్రాజెక్ట్స్ లో కూడా ఉన్నాయి. సో మధ్యతరగతి కుటుంబాలకి సో ఎఫోర్డబుల్ లో two bedroom flats forty to forty five lakhs లో విత్ కంప్లీట్ అంటే ఫుల్ ఫినిష్ లో ఉన్నాయి.
సో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న సవరణల రియాలిటీ రంగం అభివృద్ధి చెందుతుందంటారు హైదరాబాద్?
ఎస్, మాకు యాక్చువల్గా మా మా లైక్ property show స్టార్టింగ్ రోజు బాబు గారితో పాటు మంత్రి నారాయణ గారు కూడా వచ్చారు యాక్చువల్గా. సో అదే రోజు మాకు అమెండ్మెంట్స్ తీసుకొని బయటికి జీవో కూడా పాస్ చేశారు. చాలా విపరీతమైన మాకు ఫెసిలిటేషన్స్. నాకు తెలిసి నారాయణ గారు లైక్ సీఎం గారు తీసుకున్న లైక్ డిఫరెంట్ జీవోల ఫెసిలిటీస్ వల్ల కమింగ్ వన్ ఇయర్లో కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ నాకు తెలిసి ఒక హండ్రెడ్ ఫోల్డ్, లైక్ ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్న దానికి double the construction projects coming up వస్తాయని మేము అనుకుంటున్నాం. ఆశాజనకంగా ఉంది. ప్రాబ్లమ్స్ ని రెక్టిఫై చేశారు. So really we are saying heartfully thanks to the C M sir and as well as Minister Narayana గారికి కూడా.